ఓం శ్రీ సాయిబాబా సాయి సచ్చరిత్ర 12వ అధ్యాయము. శ్రీ సాయి లీలలు. కాకా మహాజని, ధూమల్ ప్లీడర్, నిమోన్కర్ భార్య, మూలే శాస్త్రి, ఒక డాక్టర్ వీరి అనుభవములు. భక్తులను బాబా ఎట్లా కలుసుకునేవారో, ఎట్లా ఆచరించేవారో ఈ అధ్యాయంలో చూసెదము. యోగుల కర్తవ్యము. శిష్టులను రక్షించుటకు, దుష్టులను శిక్షించుటకు భగవంతుడు అవతరించుచున్నాడని సంగతి పూర్వపు అధ్యాయంలో తెలుసుకున్నాము. కానీ యోగుల కర్తవ్యం పూర్తిగా వేరే. వారికి మంచివాడను చెడ్డవాడను ఒకడే. వారు దుర్మార్గులను కనికరించి వారిని సన్మార్గంన ప్రవర్తించినట్లు చేసెదరు. భావసాగరమును హరించుటకు వారగస్త్యులు వంటి వారు. అజ్ఞానమనే చీకటిని నశింపచేయుటకు వారు సూర్యుని వంటి వారు. భగవంతుడు యోగుల హృదయంన నివసించును. యథార్థముగా భగవంతుని కంటే వారు వేరు కాదు. యోగులలో నొకరగు సాయి భక్తుల క్షేమం కొరకు అవతరించిరి. జ్ఞానంలో సుతుష్టులై దేవి తేజస్సుతో ప్రకాశించువారు. అందరినీ సమానంగా ప్రేమించువారు. వారికి దేనియందు అభిమానం లేకుండెను. శత్రువులు, మిత్రువులు, రాజులు, ఫకీర్లు అందరూ వారికి సమానమే. వారి పరాక్రమమును వినుడు. భక్తుల కొరకు తన పుణ్యమంతయు వ్యాయపరిచి ఎప్పుడునూ వారికి సహాయం చేయుటకు సిద్ధంగా నుండువారు. వారు కించలేనిచే భక్తులు వారి వద్దకు రాలేకుండిరి. వారి వంతు రానిదే వారు బాబాను స్మరించువారు కాదు. వారి లీలలు కూడా ఎరిగి ఉండరు. అట్టి వారికి బాబాను చూచుటకెట్లు బుద్ధి పుట్టును? కొందరు బాబాను చూడవలననుకొనిరి. కానీ బాబా మహాసమాధి చెందేలోపు వారికి అవకాశం కలగలేదు. బాబాను దర్శించవలనను కోరిక గలవారు అనేకులున్నారు. కానీ వారి కోరికలు నెరవేరలేదు. అట్టి వారు విశ్వాసంతో బాబా లీలను వినినచో దర్శనం వల్ల కలుగు సంతృప్తి పొందుదురు. కొందరు అదృష్టము వారి దర్శనం చేసుకునిరి. బాబా సన్నిధిలో ఉండవలనని కోరికలను అచ్చట ఉండలేకుండిరి. ఎవరును తమ ఇష్టానుసారం షిరిడి పోలేకుండిరి. అచ్చట నుండుటకు ప్రయత్నించినను ఉండలేకుండిరి. బాబా ఆజ్ఞ ఎంతవరకు గలదో అంతవరకే వారు షిరిడిలో నుండగలిగిరి. బాబా పొమ్మనిన వెంటనే షిరిడి విడిసివలసి వచ్చుచుండెను. కాబట్టి సర్వం బాబా ఇష్టంపై ఆధారపడి ఉండెను. కాకా మహాజని. ఒకప్పుడు బొంబాయి నుండి కాకా మహాజని షిరిడికి పోయెను. అచటొక వారం రోజులుండి గోకులాష్టమి ఉత్సవమును చూడవలెననుకొనెను. బాబాను దర్శించిన వెంటనే అతనితో బాబా ఇట్లనిరి, ఎప్పుడు తిరిగి ఇంటికి పోయెదవు? ఈ ప్రశ్న విని కాకా ఆశ్చర్యపడెను. కాని జవాబు నివ్వవలసి ఉండెను. బాబా ఆజ్ఞ ఎప్పుడైనా అప్పుడే పోయేదనని కాకా జవాబిచ్చెను. అందులకు బాబా ఇట్లనెను, రేపు పొమ్ము. బాబా వాక్కు ఆజ్ఞతో సమానం. కావున అట్లనే చేయవలసి వచ్చెను. అందుకే నా మరుసటి దినమే కాకా మహాజని షిరిడి విడిచెను. బొంబాయిలో తన కచేరీకి పోగానే వాని యజమాని వాని కొరకు కనిపెట్టుకొని ఉన్నట్లు తెలిసెను. ఆఫీస్ మేనేజరు హఠాత్తుగా జబ్బు పడెను. కావున కాకా మహాజని ఉండవలసిన అవసరమెంతైనా ఉండెను. యజమాని షిరిడిలో నున్న కాకా కొక ఉత్తరము ఈ విషయంపై వ్రాసెను. అది బొంబాయికి తిరిగి చేరినది.
భాఊ సాహెబ్ ధుమల్. పైదానికి వ్యతిరేకంగా కథనిప్పుడు వినుడు. భాఊ సాహెబ్ ధుమల్ కోర్టు పనిపై నిఫాడ్ పోవుచుండెను. దారిలో దిగి షిరిడీకి పోయెను. బాబా దర్శనం చేసెను. వెంటనే నిఫాడ్ పోవ ప్రయత్నించెను. కాని బాబా అందుల ఆజ్ఞ ఇవ్వలేదు. షిరిడీలోనే ఇంకొక వారం ఉన్నట్లు చేసెను. ఈలోగా నిఫాడ్ మేజిస్ట్రేటుకు కడుపు నొప్పి వచ్చి కేసు వాయిదా పడెను. తర్వాత ధుమల్ నిఫాడ్కు పోయి కేసు హాజరవుటకు సెలవు పొందెను. అది కొన్ని నెలల వరకు సాగెను. నలుగురు మేజిస్ట్రేట్లు దానిని విచారించిరి. తుట్టతుదకు ధుమల్ దానిని గెలిచెను. అతని కక్షిదారు విడుదలయ్యెను. నిమోన్కర్ భార్య. నిమోన్ గ్రామమున అతను దారును గౌరవ మేజిస్ట్రేటును అగు నానాసాహెబ్ నిమోన్కర్ షిరిడీలో తన భార్యతో నుండెను. ఆ దంపతులు తమ కాలమంతయు మసీదులోను గడుపుచు బాబా సేవ చేయుచుండిరి. బేలాపూర్లో నున్న వారి కుమారుడు జబ్బుపడెను. బేలాపూర్కు పోయి బాలుని అచ్చటి బంధువులను చూసి అక్కడ కొన్ని దినములుండవలెనని తల్లి నిర్ణయించుకొనెను. కాని ఆ మరుసటి దినమే తిరిగి రావలెనని భర్త చెప్పెను. ఆమె సందిగ్ధంలో పడెను. ఆమెకు ఏమి చేయుటకు తోచలేదు. ఆమె దైవం శ్రీ సాయినాథుడే యామెను సహాయపడెను. బేలాపూర్కు పోవుటకు ముందు ఆమె బాబా దర్శనముకై వెళ్ళెను. అప్పుడు బాబా సాటేవాడ ముందర నానాసాహెబ్ మొదలగు వారితో నుండెను. ఆమె బాబా వద్దకు పోయి సాష్టాంగ నమస్కారం చేసి బేలాపూర్ పోవుటకు ఆజ్ఞ నిమ్మమని వేడుకొనెను. బాబా ఇట్లా చెప్పెను: వెళ్ళుము, ఆలస్యం చేయుకుము. ప్రశాంతంగా నెమ్మదిగా బేలాపూర్లో సుఖముగా 4 దినములుండుము. నీ బంధువులందరినీ చూసిన పిమ్మట షిరిడీకి రమ్ము. బాబా మాటలెంత సమయానుకూలంగా నున్నయో గమనించుడు. నానాసాహెబ్ ఆదేశమును బాబా ఆజ్ఞ రద్దు చేసెను. నాసిక్ నివాసియగు మూలే శాస్త్రి. మూలే శాస్త్రి ఆచారములు గల బ్రాహ్మణుడు. ఆయన నాసిక్ వాసి. ఆయన 6 శాస్త్రములను చదివిరి. ఆయనకు జ్యోతిష్యము, సాముద్రికము కూడా బాగుగా తెలియును. అతడు నాగపూర్ కోటీశ్వరుడగు బాబు సాహెబ్ బుట్టిని కలుసుకొనుటకు షిరిడీ వచ్చెను. బుట్టిని చూసిన పిదప బాబా దర్శనముకై మసీదుకు పొయ్యెను. బాబా తన డబ్బుతో మామిడి పండ్లను కొన్ని పలహారపు వస్తువులను కొని మసీదులో ఉన్న వారందరికీ పంచిపెట్టుచుండెను. బాబా చిత్రముగా మామిడి పండ్లను అన్ని వైపులా నొక్కుచుండెను. దాన్ని తినువారు నోట పెట్టుకుని చప్పరించగానే రసమంతయు నోటిలోకి పోయి తొక్క టెంక వెంటనే పారవేయుటకు వీలగుచుండెను. అరటి పండ్ల నొలిచి గుజ్జును భక్తులకు పంచి పెట్టి తొక్కలు బాబా ఉంచుకునేటివారు. మూలే శాస్త్రి సాముద్రికం తెలిసిన వాడవుటచే పరీక్షించుటకై బాబాను చేయి చాచమని అడిగెను. బాబా దానిని వినక 4 అరటి పండ్లనిచ్చెను. తర్వాత అందరూ వాడ చేరిరి. మూలే శాస్త్రి స్నానం చేసి మడిబట్టలు కట్టుకొని అగ్నిహోత్రం మొదలగునవి ఆచరించుటకు మొదలెడెను. బాబా మామూలుగానే లెండి తోటకు బయలుదేరెను. మార్గమధ్యమున గేరు తయారగుచుండును. ఈనాడు కాషాయ వస్త్రము ధరించెదను అని బాబా అనెను. ఆ మాటలెవరికీ బోధపడలేదు. కొంతసేపటికి బాబా లెండితోట నుంచి తిరిగి వచ్చెను. మధ్యాహ్న హారతి కొరకు సర్వం సిద్ధమయ్యెను. మధ్యాహ్న హారతి తనతో వచ్చెదరా అని మూలే శాస్త్రిని బుట్టి అడిగెను. సాయంకాలం బాబా దర్శనం చేసుకునేదని శాస్త్రి బదులు చెప్పెను. అంతలో బాబా తన ఆసనంపై కూర్చుండెను. భక్తులు వారికి నమస్కరించిరి. హారతి ప్రారంభమయ్యెను. బాబా నాసిక్ బ్రాహ్మణుని వద్ద నుంచి దక్షిణ తెమ్మనెను. బుట్టి స్వయంగా దక్షిణ తెచ్చుటకై పోయెను. బాబా ఆజ్ఞ అతనికి చెప్పగానే అతడు ఆశ్చర్యపడెను. తనలో తానిట్లనుకొనెను, నేను పూర్తిగా ఆచారవంతుడను. నేనెందుకు దక్షిణ నీయవలెను? బాబా గొప్ప యోగిమై ఉండవచ్చును. నేను వారిపై ఆధారపడి ఉండలేదు. గొప్ప యోగి వంటి సాయి ధనికుడగు బుట్టి ద్వారా దక్షిణ అడుగుటచే అతడు కాదనలేకపోయెను. తన పూజ ముగియకముందే వెంటనే బుట్టితో మసీదుకు బయలుదేరెను. తాను పవిత్రుడని అనుకొని మసీదట్టిది కాదని బాబాకు దూరంగా నిలబడి పువ్వులను బాబాపై విసిరెను. హఠాత్తుగా బాబా స్థానంలో గతించిన తన గురువగు గేలవ్ స్వామి కూర్చుని ఉండెను. అతను ఆశ్చర్యపోయెను. అది ఒక స్వప్నమేమనుకొని తలచెను. కానీ అతడు జాగ్రత్త అవస్థలో ఉన్నప్పుడే స్వప్నమెట్లగును? అయితే వారి గురువచ్చటకెట్లు వచ్చెను? అతని నోట మాట రాకుండెను. చైత్రము తెచ్చుకొని తిరిగి ఆలోచించెను. కాని తన గురువు మసీదులో నెందుకుండునని భావించెను. తుదకు మనసందిగ్ధములన్నీయు విడిచి మసీదుపైకెక్కి తన గురువు పాదములపై పడి లేచి చేతులు జోడించుకొని నిలువబడెను. తక్కిన వారందరూ బాబా హారతి పాడిరి. కాని మూలశాస్త్రి తన గురువు నామము నుచ్చరించెను. గొప్ప జాతివాడనని గర్వము, తాను పవిత్రుడనని సంగతి ఉండనిచ్చి తన గురువు పాదములపై బడి సాష్టాంగమునర్చి కండ్లు మూసుకొనెను. లేచి కండ్లు తెరిచినంతలో బాబా వారిని దక్షిణ అడుగుచున్నట్లు గాంచెను. బాబా వారి చిన్న ఆకారము, ఊహకందని వారి శక్తి చూసి మూలేశాస్త్రి మైమరిచెను. మిక్కిలి సంతృష్టి చెందెను. అతని నేత్రములు సంతోష బాష్పములచే నిండెను. బాబాకు తిరిగి నమస్కరించి దక్షిణ నొసంగెను. తన సందేహము తీరినదనియు తన గురువులను దర్శించితిని అని చెప్పెను. బాబా యొక్క ఆశ్చర్యలీల గాంచిన వారందరూ నిర్ఘాంతపోయిరి. అప్పుడు వారి బాబా పలికిన పలుకులు, గేరు తెండు కాషాయ వస్త్రములు ధరించెదా నన్ను మాటల అర్థం గ్రహించితిరి. అట్టిది సాయి యొక్క ఆశ్చర్యకరమైన లీల. ఒక డాక్టరు. ఒకానొక మామలత్దారు తన స్నేహితుడగు డాక్టరుతో షిరిడీకి వచ్చెను. ఆ డాక్టర్ తన దైవము శ్రీరాముడనియు తాను మహమ్మదీయునికి నమస్కరించవలెననియు షిరిడీకి పోవుటకు మనసు అంగీకరించలేదనియు చెప్పెను. నమస్కరించమని బలవంత పెట్టువారు కాని చెప్పువారు కాని ఎవరు లేరని తనతో కలిసి రావలెననియు సంతోషముగా కాలం వెళ్ళబుచ్చవలెననియు మమలత్దార్ జవాబిచ్చెను. ఇట్టి ఉద్దేశంతోనే బాబాను చూచుటకు వారు మసీదుకు పోయిరి. అందరికంటే ముందు డాక్టర్ బాబాకు నమస్కరించుట చూసి అందరూ ఆశ్చర్య నిమగ్నులైరి. తన మనోనిశ్చయమునకు మార్చుకొని మహమ్మదీయునెట్లా నమస్కరించెదనని అందరూ నడగసాగిరి. తన ప్రియదైవమగు శ్రీరాముడు ఆ గద్దెయందు కనిపించుటచే వారికి పాదములపై పడి సాష్టాంగ నమస్కారమునర్చితినని డాక్టర్ బదులిడెను.
అట్లనునంతలో తిరిగి సాయిబాబానే అచట గాంచెను. ఏమి తోచక ఇది స్వప్నమా ఏమి? వారు మహమ్మదీయుడెట్లా? వారు గొప్ప యోగ సంపన్నుల అవతారమని నుడివెను. ఆ మరుసటి దినమే డాక్టర్ ఒక ప్రతిజ్ఞ చేసి యుపవాసముండెను. బాబా తనను ఆశీర్వదించు వరకు మసీదును బోను నిశ్చయంతో మసీదుకు వెళ్ళుట మానెను. ఇట్లు 3 రోజులు గడిచెను. నాలుగో దినమున తన ప్రియ స్నేహితుడొకడు ఖాందేశ్ నుండి రాగా వానితో కలిసి మసీదులోని బాబా దర్శనముకై పోయెను. బాబాకు నమస్కరించిన పిమ్మట ఎవరైనా పిలువగా తాను వచ్చెనా ఏమి అని బాబా అతనిని ప్రశ్నించెను. ఈ ప్రశ్న వినేసరికి డాక్టర్ మనసు కరిగెను. ఆనాడు రాత్రియే నిద్రలో బాబా ఆశీర్వాదమందుకొనెను. గొప్ప ఆనందమనుభవించెను. పిమ్మట తన గ్రామంకు పొయ్యెను. ఆ ఆనందము 15 దినముల వరకు అనుభవించెను. ఆ ప్రకారముగా సాయిబాబా అందు భక్తి వానికి అనేక రెట్లు వృద్ధి పొందెను. పై కథ వలన, ముఖ్యంగా మూలేశాస్త్రి కథ వలన నేర్చుకున్న నీతి ఏమనగా, మనము మన గురువునందే స్థిరమైన నమ్మకముంచవలెను. దాన్ని ఇంకెవ్వడికి మార్చకూడదు. వచ్చే అధ్యాయంలో మరికొన్ని సాయిలీలలు చెప్పెదను. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. 12వ అధ్యాయం సంపూర్ణం.